నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ షట్శాస్త్ర అయ్యప్ప కోవెల్ శివనరసింహన్ తంత్రి గారు. నమస్కారం గురువు గారు.
స్వామి శరణం శేషాశరణమయ్యప్ప.
మీరు ఎందుకు రావట్లేదు అని మా ప్రేక్షకులు అందరూ అడుగుతున్నారనమాట. అయితే గురువుగారి బర్త్డే అయింది, దాని గురించి మాట్లాడదాం ఫస్ట్. సో చెప్పండి, బర్త్డే చేసుకున్నారు, సెలబ్రేషన్స్ అయ్యాయి, ఏంటి ఎవరో పిలిచి సన్మానం చేశారు ఆ గుడి వాళ్ళు, అది చాలా బాగుంది, మీ స్టేటస్లలో చూసాం మేము. అసలు ఏం జరిగింది? ఇంకోటి, దీని మధ్యలో మాకు మీ వయసు కూడా కావాలి.
అబ్బో.
ఇది ఎన్నో బర్త్డే?
అయితే యాక్చువల్ వేరే టెంపుల్ వాళ్ళు, వాళ్ళ చైర్మన్ వాళ్ళందరూ కూడా కలిసి బర్త్డే సంబంధించిన సెలబ్రేషన్ వాళ్ళు చేశారన్నమాట. రండి గురుగారు అంటే మాకు నేను చెప్పలేదు ఎవరికి, వాళ్ళు తెలుసుకొని నాకు సర్ప్రైజ్ చేశారు ఇమ్మీడియట్లీగా. అని కార్యక్రమాలు పిలిచేసి వాళ్ళు అవన్నీ కేక్ అంటే కదా సాంప్రదాయపరంగా కూడా మా బర్త్డేస్ ఎలా చేస్తామంటే యాక్చువల్ మా ఎంత వయసు ఉంటే అని టెంకాయలు కొబ్బరి దీపాలు పెడతాం అన్నమాట.
ఓకే.
అంటే శాస్త్ర ప్రకారం దీపం వెలిగించాలి. ఇప్పుడు అనుకోండి ఒక టెంకాయ కొడితే 2 పచ్చలు అవుతుంది. అందులో నెయ్యి వేసి నెయ్యి దీపం మన ఇష్టమైన దేవత దగ్గర పెట్టేస్తాం. కులదేవత ఇష్టదేవత కులదేవత దగ్గర ఎంత వయసు ఉంటే అన్ని దీపాలు వెలిగించాలి ఆ రోజు బర్త్డే రోజు. మా శాస్త్ర ప్రకారం అంటే ఎవరైనా కూడా ఎవరైనా ఇలా చేసుకోవాలంటే మనం ఉదయం ఆ రోజు స్నాన కార్యక్రమాలు అన్నీ అయిపోయిన తర్వాత అభ్యంగ స్నానాలన్నీ జరిగిన తర్వాత స్నానం చేయగానే మళ్ళీ తల్లిదండ్రులు గురువులను అందరూ ప్రార్థించుకున్న తర్వాత చేసేసుకున్న సప్త చిరంజీవులను గుర్తు చేసుకోవడం. మన ఇప్పుడు ఆంజనేయ స్వామి, పరశురాముడు అందరూ ఉన్నారు కదా, బలి చక్రవర్తి వీళ్ళందరూ కూడా అందరూ కూడా చిరంజీవులను గుర్తు చేసుకుని ఆరాధించుకోమంటారు. అదే బర్త్డేకి సంబంధించి ఫస్ట్ చేయడం మేము అంతే చేయడం. అయితే ఆ టెంపుల్ వాళ్ళు పిలిచేసి సార్ గురుగారు రండి అంటే వెళ్ళిపోయారు. వాళ్ళు మొత్తం బర్త్డే సిస్టమ్ చేసేసారు మొత్తం ఆ రోజు కార్యక్రమం కూడా. ఆ విధంగా ఆనందం అంతే
అయితే ఇప్పుడు మీ వయసు ఎంతో తెలుసుకోవచ్చా?
చెప్పడం. అది ఇప్పుడు వచ్చి మాది 51 ఫుల్ అయిపోయి 52లోకి వచ్చామన్నమాట.
52. ఓకే
అంటే 50 మొన్న నిన్నటికి అంటే 24కి 51 ఫుల్ అయిపోయింది.
ఓకే. ఆగస్ట్లో అందరూ కూడా పెద్ద పెద్ద వాళ్ళు, మంచి మంచి వాళ్ళవి బర్త్డేస్ ఉన్నాయి. సో మీది కూడా ఆగస్ట్లో, ఒక గురువు, మాకు తెలిసిన గురువుది కూడా ఆగస్ట్.
ఆగస్ట్ వచ్చేసి శ్రవణ మాసం ఉంటుంది కాబట్టి శ్రవణ మాసంలో శ్రీకృష్ణుడు జన్మించారు, హయగ్రీవులు గురువులు జన్మించారు. ఇవన్నీ కూడా శ్రవణ మాసం ఇవన్నీ కూడా శ్రవణ మాసంలోనే ప్రత్యేకమైన
కాలభైరవుడు, శివనరసింహన్ తంత్రి గారు, చిరంజీవి గారు,
అందరూ కూడా చాలామంది కూడా సెలబ్రిటీస్ చాలామంది కూడా ఆగస్టులో జన్మించిన వాళ్ళే ఉన్నారన్నమాట. అంటే స్వామివారి అనుగ్రహం పుట్టిన
అంటే సెలబ్రిటీస్ అందరూ ఆగస్ట్లో శ్రావణ మాసంలో లక్ష్మీదేవి అనుగ్రహంతో పుడతారని చెప్పొచ్చు మిమ్మల్ని చూస్తే డెఫినెట్గా.
శ్రవణ మాసంలో స్వామి అనుగ్రహం. ఆగస్టులో పుట్టిన వాళ్ళందరూ కూడా ప్రజలకు ఏదో విధంగా ఉపయోగపడుతుంటారు. అందుమంచి అనేసి శ్రీకృష్ణుడు చూడండి అట్లా అన్ని కూడా హయగ్రీవాల గురువులకు సంబంధించిన వాళ్ళు చాలామంది కూడా ఈ ఆగస్టులో జన్మించిన వాళ్ళు కూడా మా తల్లిదండ్రులు ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో వారి మా ఆ జన్మంలో ఆగస్టులో మా కూడా జన్మించారు 24.
ఆగస్ట్ 24వ తారీఖు 1973 అనమాట.
అయితే మీరు ఇప్పుడు 52nd birthday చేసుకున్నారు కదా, మీ లైఫ్ జర్నీ గురించి ఒక్కసారి మాతో, మా ప్రేక్షకులతో షేర్ చేసుకోండి. అసలు ఎప్పుడు, ఏ వయసులో మీరు ఈ విద్య ప్రారంభించారు? అలాగే దీంట్లో వస్తున్నప్పుడు మీ తల్లిదండ్రులు కానీ మీ ఇంట్లో పెద్దవాళ్ళు కానీ ఎవరు మీకు వద్దని చెప్పలేదా, లేకపోతే మీరే వద్దు అనుకొని వెళ్ళిన సందర్భాలు ఏవి లేవా అనేది మా వ్యూయర్స్తో షేర్ చేసుకోండి.
ఇక మా తల్లిదండ్రులు మమ్మల్ని అయితే మా తాతవారి గిట మాది పరశురాముడు వంశం కాబట్టి అందరూ కూడా ఈ ఫీల్డ్లోకి రాలేదు. ఏ జన్మలో చేసుకున్నప్పుడు మాకు ఈ ఫీల్డ్ ఇచ్చేసారు భగవంతుడు. తల్లిదండ్రులు అందరూ కూడా అందరూ ఐఏఎస్ ఆఫీసర్లు, అన్నీ మొత్తం టోటల్ అందరూ ఆఫీసర్లు, గవర్నమెంట్ ఆఫీసర్లు మొత్తం అందరూ. మా డాడీ వాళ్ళు వచ్చేసి మా తాతకి ఇద్దరు భార్యలు. ఫస్ట్ భార్యకు 11 మంది సంతానం, రెండో భార్యకి 12 మంది సంతానం, మొత్తం 23 మంది.
అమ్మో!
అందరు కూడా మంచి హై రేంజ్ ఆఫీసర్ లెవెల్ ఉన్నారు కూడా. ఇక ఎందుకో మా తండ్రి గారికి మా తాతగారి ఇట ఒకసారి వీడు ఒక్కనే ఇల్లు అంటే వీడికి సంబంధించిన సిస్టమ్ జాతకరీత్యా మనం చూశాను అనమాట. చూసి వీడి ఇల్లు అయితే బాగుంటుంది అంటే మన లగ్నం నుంచి రెండో స్థానంలో ఒక 3 గ్రహాలు కలిస్తే ఈ ఇంట్లో ప్రత్యేకంగా ప్రాముఖ్యత పొందుతారని చెప్పి నాకు ఇంట్లో సజెస్ట్ చేశారు. ఖచ్చితంగా వీడి ఇంట్లో అయితే బాగా సెట్ అవుతారని చెప్పేసి నా లగ్నం నుంచి మూడో స్థానంలో 3 గ్రహాలు ఏకదాటిగా ఉన్నాయన్నమాట. ఆ తంత్ర విద్యకు చాలా బాగుంటుందంట. ఆ గ్రహాలు ఒకటే దగ్గరకు వస్తే, ఆ గ్రహాలు ఒకటే దగ్గర ఉంటే తంత్ర విద్యలో మంచి విద్య పొందుతారు వీళ్ళని చెప్పి అలా నన్ను అందులో చేసేసారు.
మీకు ఇంట్రెస్ట్ ఉండిందా?
ఇక ఇంట్రెస్ట్ ఎవరికి పిల్లల వాళ్ళకి ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు. అది రాను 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 చేయంగా చేయంగా ప్రాక్టీస్ ప్రాక్టీస్ కాంగా కాంగా అప్పుడు మనకి ఇంట్రెస్ట్ పెరిగి అప్పుడు దాంట్లో ఇంకా ప్రత్యేకంగా వెళ్తాం అన్నమాట మనం.
మీరు చిన్న ఏజ్ నుంచే
ఏ విద్య అయినా కూడా అంతే. చిన్నపిల్లలు ఫస్ట్ ఎవరైనా స్కూల్కి పోను అంటారు, తర్వాత తర్వాత ఆ విద్య గురించి వెళ్తూ వెళ్తూ అప్పుడు మనకి ఇష్టంగా వెళ్తుంటారు అనమాట.
స్కూల్, అవును.
అట్లా మాకు ఏదైతే తంత్ర విద్య మాకు 12 years ఉంటుంది, 12 సంవత్సరాలు ఉంటుంది. 9 వర్ణాలు కంప్లీట్ చేశాను నేను.
ఏ వయసులో ప్రారంభించారు?
మాకు 9 ఏళ్ళలో నన్ను అలా చేర్చారు. 12 years, 21 years అంటే నాకు 9 ఏళ్ళు అంటే 9 years నాకు వచ్చినప్పుడు అందులో నన్ను చేర్చేసేసారు.
అంటే ఈ వేద పాఠశాలలు ఇక్కడ ఎలా అయితే మా ఆంధ్ర సైడ్, తెలంగాణ సైడ్ ఉంటాయో మీకు అట్లా ఒక పాఠశాల
సేమ్ అలానే తంత్ర విద్య సేమ్ పాఠశాలలో ఉంటే అలానే గురువులు అలా ఉంటారు. తంత్ర విద్య 9 వర్ణాలు ఉంటాయి. ఏ వర్ణం అలా ఇప్పుడు జ్యోతిషం చేసిన జ్యోతిషం ఏంటంటే దేహ పూజ దైవ పూజ అని ఉంటుంది. దేహ పూజ దైవ పూజ, దైవ పూజ అంటే దైవ కైంకర్యాలు అన్నీ జరుగుతుంటాయి, అభిషేకాలు అర్చనలు అన్నీ కూడా. దేహ పూజ అంటే మనుషులకు సంబంధం అంటే ఈ మన ఎవరైతే మానవ జీవిత నడిబడికి సంబంధించింది ఈ గ్రహాల సిస్టము మొత్తం టోటల్ జ్యోతిష్యం మొత్తం ఆస్ట్రాలజీ సంబంధించి మొత్తం చేసి దాన్ని విరిగుడు మొత్తం టోటల్గా ఏ ప్రాబ్లం ఏ గ్రహాలు ఏ విధంగా ఉన్నాయి ఆ విధంగా 1,38,00,000 సంబంధించిన గ్రహ రీత్యా మొత్తం ఉంటాయి అన్నమాట.
ఆస్ట్రాలజీ
ఏ గ్రహం ప్రాబ్లం ఇస్తే ఆ గ్రహానికి సంబంధించిన రెమెడీ, ఆ గ్రహాన్ని ఎలా ట్రిక్ చేయాలి, ఏ విధంగా చేయాలని టెక్నిక్ చేస్తారు అంతా మొత్తం టోటల్గా స్వామి అనుగ్రహంతో అందరు అక్కడ నాకు స్వామివారి అనే పరశురామ క్షేత్రం త్రివేళ్ళలో కార్యక్రమం జరిగింది అందరూ కూడా.
అంతా అక్కడే చేశారు కేరళలో.
వాసుదేవ నంబూద్రి గారి మా గురువులు, వారి ద్వారా మాకు అన్ని జరిగింది అనమాట. ఆ విధంగా తిరగడం, అట్లా రావడం. మా ఏదైతే మాదైతే విద్యాభ్యాసం కంప్లీట్గానే గృహశాస్త్రం పొందాం.
అయితే
దాని తర్వాత పిల్లల కార్యక్రమాలు జరిగిపోయారు. ఇప్పుడైతే మా ఇద్దరు, ఒక బాబు ఒక పాప, వారికి పెళ్ళిళ్ళ కార్యక్రమాలు అయిపోయినాయి. మాకు మన్మలు మన్మలు కూడా వచ్చేసారు. హ్యాపీ. ఏం లేదు, ఇప్పుడు ఏంటంటే ఏదైతే విద్య నేర్చుకున్నామో 10 మందికి ఉపయోగపడుతుంది, అందులో హ్యాపీ పొందుతున్నాం అనమాట.
రైట్.
ఏ భగవంతుడి అనుగ్రహంతో పిల్లలకి పెళ్ళి చేసేసాను.
ఓకే.
వారు హ్యాపీగా ఎవరు ఒక్కొక్కరికి వాళ్ళకి ఏ విధంగా ఉండాలో ఆ విధంగా అన్నీ ఏర్పాటు చేసి ఇచ్చేసాను. మాకు ఆనందంగా మనమరాలు గిఫ్ట్ ఇచ్చారు వాళ్ళు, అదొక హ్యాపీ. తర్వాత ఇప్పుడు నేర్చుకున్నది ఏదైతే విద్యాభ్యాసం ఉందో అది ఉందో ప్రజలకు అందరికి ఉపయోగపడుతుంది. అంటే నన్ను ఏదైతే ఎవరైతే ఇష్టపడుతున్నారో ఒక ఇంటికి ఒకప్పుడు ఏంటంటే మనకి ఏమైనా ప్రాబ్లం వస్తే ఇంట్లో ఒక పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి రెమెడీ ఇది చేయి, ఇది చేయి, దిష్టి ఉంటే ఇది చేయి, అది ఎన్నో చెప్తుంటారు పెద్దవాళ్ళు. ఆ విధంగా వాళ్ళు చేస్తుంటే వాళ్ళందరూ హ్యాపీగా ఉంటుండే. అలా ప్రజలందరూ కూడా ఇంటికి ఒక పెద్దవాడి లెక్క ఒక చెప్పే సలహా పరంగా ఏదో రెమెడీస్ చెప్తూ అందరు కూడా నేను నేర్చుకున్న ట్రైనింగ్ ఏదైతుందో అది మొత్తం అందరికి ఉపయోగపడుతుంది, హ్యాపీ ఫీల్ అవుతున్నాడు అంతే. ఇంకెళ్ళి అందులో ఒక ఆనందం అనమాట.
రైట్.
నేను నేర్చుకున్న విద్య ఎప్పుడు ఉపయోగపడుతుంది అన్నట్టు హ్యాపీగా. ఏ ఏ ఏ వృత్తికైనా రిటైర్మెంట్ ఉంటుంది, గురు విద్యకు రిటైర్మెంట్ ఉండదు.
అవును.
ఇప్పుడు ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగం నెలకు 5 లక్షలు తీసుకున్న గవర్నమెంట్ ఉద్యోగం వస్తే ఒక 60 ఏళ్ళు రాగానే వారికి రిటైర్మెంట్ అయిపోతారు, ఇంట్లో సపరేట్ కూర్చుంటారు.
అవును.
ఈ గురు విద్య ఎప్పుడైతే వయసు పెరిగినా కొద్దీ ఇంకా విలువ పెరుగుతుంటుంది.
ఇంకా విలువ ఎక్కువ ఉంటుంది. అవును. మీ ఎక్స్పీరియన్స్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమందరం ఎలా అంటే కనుక అరే ఇంత పెద్ద మనిషి ఎన్నో చూసుంటారు, అసలు ఇంకా మీకు మించిన ప్రజెంట్ ఏ కంప్యూటర్ కూడా పనికిరాదు మా ప్రాబ్లంకి సొల్యూషన్ చెప్పడానికి అనేసి మీలాంటి వాళ్ళకి ఇంకా ఎక్కువ వాల్యూ పెరుగుతుంది.
ఇంత
అయితే కొత్తగా ఈ విద్యలోకి రావాలి అనుకునే వాళ్ళకి మీరు ఏం సజెస్ట్ చేస్తారు?
చాలామంది ఎవరైనా విద్యను నేర్చుకోవాలనుకున్నా కూడా కేరళలో చాలా విద్యాపీఠాలు ఉన్నాయి, అంటే జ్యోతిష పీఠాలు ఉన్నాయి, విద్యాపీఠ చాలామంది జాయిన్ కావచ్చు.
రావచ్చు అంటారా?
చాలామంది ఏమంటే యాజ్ మార్నింగ్ ఈవినింగ్ మనకు 4 రకాలుగా మంత్ర ప్రయోగం, మంత్ర ఇదంతా ముద్ర అనమాట.
దీనికి నియమాలు ఏముండాలంటారు? అంటే ఇప్పుడు ఒక వ్యక్తిని
బ్రెయిన్ చాలా షార్ప్ ఉండాలి ఫస్ట్. ఇలా రాసుకొని చూసుకుని ఏదేమి ఉండదు. వాళ్ళు చెప్పే ముద్ర మనకు కనెక్ట్ అయిపోవాలి అంతే. వాళ్ళు చెప్తుంటారు, మనం వాళ్ళు అయితే మనకు ప్రాక్టీస్ చేస్తూ చెప్తూ ఉంటారు. గురువుగారు అయితే చెప్తుంటారు ఏ విధంగా చేయాలి, పూజ ముద్ర వెళ్ళాలి, ఈ సంబంధించిన ముద్ర వెళ్ళాలి, ఈ విధంగా ఇలా చెప్తుంటారు. మనం మొత్తం టోటల్గా దీన్ని లోడ్ చేస్తుండాలి. అది ప్రశాంతమైన వాతావరణం, హ్యాపీగా అవేమి ఉండవు.
ఓకే, ఏ పుస్తకాలు ఉండవు ఏమో.
దాన్ని మనం ప్రాక్టీస్ చేస్తుండాలి అంతే. అది చేస్తూ ఏ విధంగా వెళ్ళలేం కదా, అదే ముందు అనమాట.
రైట్. సో మీ బర్త్డే సందర్భంగా మీ లైఫ్ జర్నీ ఏంటి అని తెలుసుకునే అవకాశం మాకు మా వ్యూయర్స్కి అందింది. మీరు ఇలానే సంతోషంగా ఇంతకంటే బాగా అసలు ఎన్నో పుట్టినరోజులు జరగాలని మేము కోరుకుంటున్నాం. మీ ఆశీర్వాదం కూడా మా కిరణ్ టీవీ వ్యూయర్స్కి అందించాలని కోరుకుంటున్నాను గురుగారు.
స్వామి శరణం శిరస్సు శరణం. స్వామివారి అనుగ్రహంతో అందరూ నిండుగా ఉంటారు. అందరు ప్రేక్షకులందరూ మీ చల్లని చూపుతారు, మేము కూడా బాగుంటాం అలా.
Right.
ఓకేనా?
Ready. Happy birthday to you, happy birthday to you, happy birthday to dear గురుగారు.
Happy birthday to you Guruji.
Happy birthday to
ఈశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురుదేవ దత్త. ఓం ధ్యానం బాలార్క ప్రభవింద్రానీలజటినం భస్మాంగరాగోచరం శాంతం నాద విలీన చిత్తం షడ్ధూలా చర్మాంబరం బ్రహ్మైక్యం సనకాదిభిః పరివృత్తం సిద్ధైర్మహయోగిభిః దత్త భగవతే దత్తాత్రేయాయ స్మరణమాత్ర సంతుష్టాయ మమ భయ నివారణాయ మహాజ్ఞానాయ చిదానందాత్మనే బాలో ఉన్మత్త పిశాచవేషాయ మహాయోగినే అవధూతాయ అనుసూయానందవర్ధనాయ అత్రిపుత్రాయ సర్వకామ ఫలప్రదాయ ఓం భవబంధమోచనాయ హ్రౌం సకల విభూతిదాయ క్రోం శాంతికర్షణాయ వాక్ష క్లింగేత్ర షోడక్షోభనాయ శ్రీ మహాసంవత్సదాయ గ్లౌం భూమండలాధిపత్యప్రదాయ గ్రాం మహాచిరంజీవినే వశీకురు వశీకురు షట్టాకర్ష్య ఆకర్ష్య ఓం విద్వేష విద్వేష భట్టాట యచ్చాట యాడాట స్తంభాయ స్తంభాయ కెం కెం మారాయ మారాయ నమః. సంపన్నాయ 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 స్వాహ. పోషాయ పోషాయ పరమంత్ర పరయంత్ర పరతంత్రాన్ని చింది చింది గ్రహాన్ని నివారాయ నివారాయ వ్యాధిని నివారాయ నివారాయ దుఃఖం హర హర దరిద్రం విద్రవాయ విద్రవాయ దేహం పోషాయ పోషాయ చిత్తం తోషాయ తోషాయ సర్వమంత్ర సర్వయంత్ర సర్వతంత్ర సర్వల్లో స్వరూపాయ ఓం నమో మహాసిద్ధిదాయకాయ స్వాహ. జయ దత్తాత్రేయ సద్గురు మమ చింతితకార సిద్ధిం దేహే నమః. గురుదేవ దత్త. జయ గురు की జై. శివనారాయణ తంత్రి గురువు గారికి జై.